Eluru జిల్లా ముదినేపల్లి మండలం సింగరాయపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం రాత్రి పురోహితులు అత్యంత వైభవంగా సహాయ కమిషనర్ రుద్రరాజు గంగా శ్రీదేవి ఆధ్వర్యంలో ఘనంగా భక్తులకు కన్నుల విందుగా కళ్యాణం నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ రుద్రరాజు గంగాదేవి అమ్మవారికి అయ్యవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఉదయం నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని షష్ఠి మహోత్సవాల్లో ప్రత్యేక పూజలు చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆలయ విశిష్టతను భక్తులకు తెలియజేశారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, పంచాయతీ అధికారులు, పోలీస్ అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. దేవస్థానానికి వచ్చే భక్తులకు క్యూ లైన్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక వసతి, త్రాగునీరు, చిన్నపిల్లలకు పాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు అందజేశారు. ఈ షష్ఠి మహోత్సవ కార్యక్రమాలలో అధికారులు, నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇచ్చరే అభయము సతులెల్ల కోటి పుష్పాలతో కూడిన వీడ.
నేను నేను అంటమా అంకుల్?
ఎందుకంటే సకల ముత్తైదువులు దేవతా స్త్రీలు అందరూ పార్వతీ అమ్మవారిలోనే ఉన్నారట.
నేను అంటమా?
అందుకోసమే అమ్మలగన్న ఎమ్మ ముకుటమ్మల మూల కుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ అంటారు కదా. అందువల్ల సురులకి అసురులకి ప్రపంచం మొత్తానికి ఆవిడ.
నేను నేను అంటమా అంకుల్?
ఎందుకంటే సకల ముత్తైదువులు దేవతా స్త్రీలు అందరూ పార్వతీ అమ్మవారిలోనే ఉన్నారట.
నేను అంటమా?
అందుకోసమే అమ్మలగన్న ఎమ్మ ముకుటమ్మల మూల కుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ అంటారు కదా. అందువల్ల సురులకి అసురులకి ప్రపంచం మొత్తానికి ఆవిడ.
సతతం దీర్ఘమాయుః హిరణ్యపాత్రో మధో పూర్ణం దధాతి అసర్యాసారేతే బ్రహ్మణ ఉపహరతే యజమాన ఆయుస్తేజో దధాతి.
సమస్త మంగళాని భవంతు,
నిత్యశ్రీరస్తు
మంగళాని భవంతు. నమస్కరోమి. చెప్పాలి భగవన్నామస్మరణ గట్టిగా. జై పార్వతీ.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.